అవునా, అరు, అరు. పాట స్లోగా ఉంది. అదిగో.
వీళ్ళ బీటికి పాట కూడా చిన్నగా అయిపోయింది. పాట ఉంది, మీకు వినిపించట్లేదు, అక్కడ పాట ఉంది. వీడియో ఉంది. ఒక్కసారి అందరి కరెక్ట్ రావట్లేదు. అరే పోయింది మళ్ళీ. రెడీ, One two three
ఆగు, ఆగు, పోయిందంట. go. ఆ, అంతే. ఆహా.
తల పైన చప్పట్లు కొట్టండి, ఏం కాదు. తల పైన క్లాస్ కొట్టండి.
ఇది మంచి ఎక్సర్సైజ్ లాగా ఉంది కదా.
రోజు పెట్టియాలి డైటింగ్, సన్నగా అవుతారు.
ఆ, మనం తెలుసు వాడికి అమ్మ తెలుసుగా.
అవును, అందుతుందా?
ఆ, అంతే అంతే. ఆహా. ఆ.
నేను నేనా?
అంత సైలెంట్ ఉంటే బాగుంటది మంచిగా. అమ్మా కన్నా తల్లి లేవే, సంధ్యా నిద్ర లేవే, జోహారములు మేఘాలు పడ్డాయి, ఏలిమిగన్న తల్లి లేవే, అమ్మా లేవే, మముగన్న తల్లి లేవే, సంధ్యా నిద్ర ఎలా లేవే, అచ్చన్న గిల్లలాడా శివాలందరూ వచ్చారు, ఆడిగెంతుగాని లేవే, ఓడిగెంతుగాని లేవే, అమ్మా లేవే, మముగన్న తల్లి లేవే. హిమవంతునింట్లో పుట్టి, హిమవంతునింట్లో పెరిగి, ఆట్ల తదియానాడు.
అట్లా తదియా నాడు
కాంతాలు అందరూ కూడి,
కాంతాలు అందరూ కూడి,
గన్నేరు పువ్వులు తెచ్చి,
గన్నేరు పువ్వులు తెచ్చి,
గౌరమ్మకు పూజలు చేసి,
గౌరమ్మకు పూజలు చేసి,
పత్తి పత్తి పెట్టి,
పత్తి పత్తి పెట్టి,
వరసాతో సద్దులు కలిపి,
వరసాతో సద్దులు కలిపి,
ఆ శంభుని కప్పాగించి,
ఆ శంభుని అప్పగించి,
పోయి రామలక్ష్మి పోయి రావమ్మ,
పోయి రామాలక్ష్మి పోయి రావమ్మ,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు,
ఎవరేమన్నాను ఎదురాడబోకు,
ఎవరేమన్నాను ఎదురాడబోకు,
చింతాన ఒకనాడు చిన్న బోకమ్మ,
చింతాన ఒకనాడు చిన్న బోకమ్మ,
నన్ను రచ్చట దేకు ననుగన్న తల్లి,
నన్ను రచ్చడదేకు ననగన్న తల్లి,
ఉన్నది మా తల్లి వంశానికల్లా,
ఉన్నది మా తల్లి వంశానికల్లా,
అత్త మామ పొట్ల ఛాయ,
అత్త మామ పొట్ల ఛాయ,
అతి భక్తి కలిగి ఉంటే,
అది భక్తి కలిగి ఉంటే,
పాటించిన దీపావళి
పాటించిన దీపావళి
పండుగ పదినాళ్ళుంది,
పండుగ పదినాలుంది,
కాటిక కాయాలిస్తూ,
కాటీక కాయాలిస్తూ,
కనకంచు చీరాలిస్తూ,
కనకంచు చీరాలిస్తూ,
చీనీ చీనమ్రాలిస్తూ,
చీనీ చీనమ్రాలిస్తూ,
సిగనున్న రత్నాలిస్తూ,
శివనున్న రత్నాలిస్తూ,
పోయి రామ లక్ష్మి పోయి రావమ్మ,
పోయి రామాలక్ష్మి పోయి రావమ్మ,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు,
వీధిలో నించోని కురులిప్పబోకు,
వీధిలో నుంచోని కురులిప్పబోకు,
పరుమారు పళ్ళెత్తి నవ్వబోకమ్మ,
పలుమారు పల్లెత్తి నవ్వబోకమ్మ,
గజ్జల్లో నీ పాదం
గజ్జల్లో నీ పాదం
నిలకొట్టి నడవబోకు,
విడగొట్టి నడవబోకు,
భూదేవి అదిరేనమ్మ,
భూదేవి అదిరేనమ్మ,
పోయి రామ లక్ష్మి పోయి రావమ్మ,
పోయి రామాలక్ష్మి పోయి రావమ్మ,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు,
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగుండు,
మామయ్యేమన్నాను మాట్లాడబోకు,
మామ ఏమన్నాను మాట్లాడబోకు,
అరిటాకు వంటిదే ఆడ జన్మము,
అరిటాకు వంటిదే ఆడజన్మంబు,
నావే మాయమ్మ వంశానికల్లా,
ఉన్నావే మాయమ్మ వంశానికల్లా,
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ,
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ,
వీధి వీధి నడవబోకు,
వీధి వీధి నడవబోకు,
సన్నాని సిరిగజ్జ పాదం
సన్నాని సిరిగజ్జ పాదం
నిలగొట్టి నడవబోకు,
ఇలకొట్టి నడవబోకు,
ధరణీదేవి అదిరేనమ్మ,
ధరణీదేవి అదిరేనమ్మ,
రచ్చావారు నవ్వేరమ్మ,
రచ్చావారు నవ్వేరమ్మ,
అది మన ఇంట్లో తగదే తల్లి,
అది మన ఇంట్లో తగదే తల్లి,
అది మన ఇంట్లో రీతి కాదు,
అది మన ఇంట్లో రీతి కాదు.
మేనత్త కొడుకని మెడ తిప్పబోకు,
మేనత్త కొడుకని మెడదిప్పబోకు.
సంధ్య నిద్ర మానవే తల్లి,
సంధ్య నిద్ర మానవే తల్లి.
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ,
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
ప్రేమతో అన్నలార పోయి వస్తాను,
ప్రేమతో అన్నలార పోయి వస్తాను.
పోయి రామా తల్లి చాలదే ఉంచు,
పోయి రామా తల్లి చాలదే ఉంచు.
వదినమ్మలార పోయి వస్తాను,
వదినమ్మలార పోయి వస్తాను.
వదినలకు మరదలివి పోయి రావమ్మ,
వదినలకు మరదలివి పోయి రావమ్మ.
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ,
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
పచ్చాని పల్లకి బయటకొచ్చింది,
పచ్చాని పల్లకి బయటికొచ్చింది.
పట్నమంతా ఏదో పిక్కటిల్లింది,
పట్నమంతా ఏమో పిక్కటిల్లింది.
వింత వింతల సారా ఎవరిదో కాని,
వింత వింతల సార ఎవరిదో కాని.
పేదవారి పెద్ద కోడలిదమ్మ,
పేదవారి పెద్ద కోడలిదమ్మ.
ఏడు చింతల వారి చిన్నాడ బిడ్డ,
ఏడు చింతల వారి చిన్నాడ బిడ్డ.
ఆ చిన్న దాని పేరే గౌరీదేవమ్మ,
ఆ చిన్న దాని పేరే గౌరీదేవమ్మ.
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ,
మా అమ్మ గౌరీదేవి పోయి రావమ్మ.
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ,
మా తల్లి గౌరీదేవి పోయి రావమ్మ.
గట్టిగా.
అనగా అనగా ఒక రాజు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు, ఒక కూతురి ఉంటుంది. ఆ ఏడుగురికి పెళ్లి చేసి కూతురికి కూడా పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తారు. దసరా పండగకి కూతుర్ని అత్తగారింటి నుంచి తీసుకొని వస్తారు. తల్లిదండ్రి కాశీ వెళ్దాం అనుకుంటారు. ఆ ఆ చెల్లిని ఆ ఆరుగురు అన్నదమ్ములకి అప్పచెప్పి వీళ్ళు తల్లిదండ్రి కాశీకి వెళ్తారు. అమ్మాయి దసరా నవరాత్రుల్లో బతుకమ్మని పెట్టుకోవాలి అనుకుంటుంది. సరే, బతుకమ్మని పెట్టుకోవాలంటే పట్టు చీర, రవిక, కడియాలు కావాల్సి వస్తుంది. సరేనని ఫస్ట్ వదిన ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. వదిన వదిన తలుపు తీ అంటే, నేను తలుపు తీయడానికి వీలు పడదమ్మా, మీ అన్నయ్యకి అన్నం పెడుతున్నాను అంటే. సరేనని రెండో వదిన ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. నేను తలుపు తీయడానికి వీలు పడదు, పిల్లకి పాలు ఇస్తున్నాను అంటే. మిగతా ఆరుగురు వదినలు కూడా అంతే అంటారు. ఏడో వదిన తలుపు తీస్తుంది. ఏంటి అని అడిగితే, నేను దసరాకి బతుకమ్మని పెట్టుకోవాలనుకుంటున్నా, నాకు పట్టు చీర, రవిక, కడియాలు కావాలి అంటుంది. సరే ఇస్తాను, కానీ పట్టు చీరకు పసుపు అంటినా, రవిక గంధం అంటినా, కడియాలు నొప్పిపోయినా నీ రక్తం నా కళ్ళకు పెట్టుకుంటాను అని చెప్పి ఇస్తుంది. సరేనని అమ్మాయి తీసుకొని వెళ్ళి బతుకమ్మని పెడుతుంది. కానీ పసుపు రాసుకోదు, గంధం రాసుకోదు, బిత్తి గీయదు. ఏంటి ఇలా చేస్తున్నావని అక్కడ ఉన్న అమ్మలక్కలందరూ అంటారు. పసుపు రాసుకోకుండా, గంధం రాసుకోకుండా, బిత్తి గీయకుండా ఉంటే వచ్చే జన్మలో గాడిద కడుపున పుడతావు అని చెప్తారు. అరే ఏంటి ఇలా జరిగిద్దా అని అమ్మాయి భయపడి పసుపు రాసుకుంటుంది, గంధం రాసుకుంటుంది, బిత్తి గీస్తుంది. తొమ్మిది రోజులు ఆట ఆడి ఆ పట్టు చీర, రవిక, కడియాలు తీసుకెళ్లి వదినకిస్తుంది. నేను పనిలో ఉన్నాను, ఆ పక్కన పెట్టు, నేను తర్వాత చూస్తాను అని చెప్తుంది.
సరేనని అమ్మాయి వెళ్ళిపోయాక ఈమె పని అయ్యాక పట్టు చీర రవిక కడియాలు చూస్తుంది. పట్టు చీరకు పసుపు అంటుతుంది, రవిక గంధం అంటుతుంది, కడియాలు నొక్కుతుంది. నేను అనుకున్నంత పని జరిగిందని పట్టు చీర చించేసి, రవిక చించేసి, కడియాలు పగలగొట్టి ఇంట్లో అంతా పడేసి తలకి వాసన కట్టుకొని పడుకుంటుంది. భర్త బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి భర్త వస్తాడు. ఏంటి అలా పడుకున్నావంటే, నాకు బాగా తలనొప్పిగా ఉంది, మీ చెల్లిని చంపి ఆ రక్తం తెచ్చి నా కళ్ళకి పెడితేనే నాకు ఈ తలనొప్పి తగ్గుతుంది అంటుంది. సరే, ఏడుగురు తోడ ఒకతే చెల్లిని ఎలా చంపాలి అని వెళ్ళి కాకి రక్తం తెచ్చి పెడతాడు.
ఈ అబ్బాయి రెండు స్టూల్ మీద రెండు పెట్టిండు. ఈ అబ్బాయి బ్యాగ్లే ఉన్నాయి రెండు స్టూళ్ళ కాడ.
ఆమె నల్లగా ఇల్లు అలుక్కొని తెల్లగా ముగ్గు పెట్టుకొని కట్లా కట్లా కడవ తీసుకొని మెట్ల వారి బావికి నీళ్ళకు వెళ్తుంది. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఏంటి కలవారి కోడలి వాళ్ళ కాకి రక్తం పెట్టుకుంది అంటారు. బిందె అక్కడే పడేసి మళ్ళీ ఇంటికి వచ్చి తలకి వాసన కట్టుకొని పడుకుంది. మళ్ళీ భర్త బయట నుంచి ఇంటికి వచ్చి ఏంటి మళ్ళీ పడుకున్నావు అంటే, మీరు కాకి రక్తం తెచ్చారు, మీ చెల్లి రక్తం తేలేదు, అందుకే నాకు ఈ తలనొప్పి తగ్గలేదు అంటుంది. సరేనని మళ్ళీ బయటకు వెళ్ళి గద్ద రక్తం తెచ్చి పెడతాడు. ఆమె నల్లగా ఇల్లు అలుక్కొని తెల్లగా ముగ్గు పెట్టుకొని కట్లా కట్లా కడవ తీసుకుని మెట్లవారి బావికి నీళ్ళకు వెళ్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కలవారి కోడలు నిన్న కాకి రక్తం పెట్టుకుంది, ఈ రోజు గద్ద రక్తం పెట్టుకుంది అంటారు. మళ్ళీ బిందె అక్కడే పడేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి తలకు వాసన కట్టుకొని పడుకుంది. పడుకుంటే భర్త మళ్ళీ పడుకున్నారంటే, మీరు నన్ను మోసం చేస్తున్నారు, కాకి రక్తం గద్ద రక్తం తెస్తున్నారు, మీ చెల్లి రక్తం తేవట్లేదు, అందుకే నాకు ఈ తలనొప్పి తగ్గట్లేదు అని. సరేనని ఇట్లా చంప ఇక తప్పదు అనుకొని ఆరుగురు అన్నదమ్ములకి చెల్లిని అత్తగారి ఇంట్లో దించొస్తాను అన్నయ్య అని చెప్పి కొంచెం సద్దన్నం మూట కట్టుకొని కాసిన నువ్వులు మూట కట్టుకొని ఒక అడవి గుండా వెళ్తూ ఉంటారు. కొంచెం దూరం నడిచేసరికి చెల్లికి నాకు ఆకలేస్తుంది అన్నయ్య అంటుంది. సరేనని అన్నం పెడతాడు. అన్నం పెట్టాక కాసేపు పడుకోమ్మా వెళ్దామని చెప్పి ఒళ్ళో పడుకోబెట్టుకొని ఆ త నువ్వులు తలలో పోసి బాగా కుక్కుతాడు. అప్పుడు ఆమె బాగా నిద్రపోయిందని తెలిసి కింద పడుకోబెట్టి చెట్టు పైకి ఎక్కి సూది వేస్తాడు, చావదు. దబ్బనం వేస్తాడు, చావదు. కత్తి వేస్తాడు, చనిపోతుంది. ఆ రక్తం తెచ్చి చెల్లికి అదే భార్యకు పెడతాడు. ఆమె నల్లగా ఇల్లలుకొని తెల్లగా ముగ్గు పెట్టుకొని కట్లా కట్లా కడవ తీసుకుని మెట్ల వారి బావికి నీళ్లకు వెళ్తుంది. అక్కడ ఉన్న వారు అంద కలవారి కోడలు మొన్న కాకి రక్తం పెట్టుకుంది, నిన్న గద్ద రక్తం పెట్టుకుంది, ఈ రోజు మనిషి రక్తం పెట్టుకుంది అంటారు. అరే సంతోషంగా ఇంటికి వచ్చి పంచభక్ష పరమాన్నాలు వండుకొని తిని ఆమె హాయిగా ఉంటుంది. ఈ మై చనిపోయిన చోటేమో పొట్టేమో బాగవుతుంది, కాళ్ళు చేతులు తాగాళ్ళు అవుతాయి, తలేమో పెద్ద కోనవలంలాగా మారిపోతుంది. తల్లిదండ్రి కాశీ నుంచి అదే దారి గుండా తిరిగి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే ఆ తండ్రికి దాహం వేస్తుంది. చేద వేయబోతాడు. చేదకు చేదకు ఓ నాన్న చేతే నీ చేయి కందేను, సూదిపోటు సురసుర దబ్బడం పోటు దడదడ కత్తిపోటు కరకర, పాపకారి వదిన వల్ల దోషకారి అన్న నన్ను ఇక్కడ పడపొడిచిపోయాడు అంటుంది. పూలు బాగున్నాయని వాళ్ళమ్మ పూలు కోయబోయింది. కోయ కోయకు ఓ అమ్మ కోస్తే నీ చేయి కందేను, పాపకారి వదిన వల్ల దోషకారి అన్న నన్ను ఇక్కడ పడపొడిచిపోయాడు అని. ఏంటి ఇలా అంటుందని వాళ్ళ కొడుకుల్ని కూతుర్ని ఆ కోడల్ని తెచ్చి అంతే చేస్తారు, అందరినీ అంతే ఉంటుంది. ఏడో అన్నయ్య నీళ్లు చేదబోతాడు. చేదకు చేదకు ఓ అన్న చేతే నీ చేయి కన్నేను, పాపకారి వదిన వల్ల దోషకారి అన్న నువ్వే నన్ను ఇక్కడ పడపొడిచిపోయావు అంటారు. సరే నేను వదిన పూలు కోయబోతు, కోయకు కోయకు ఓ అమ్మ కోస్తే నీ చేయి కన్నేను, పాపగారి వదిన నువ్వే దోషకారి అన్న నన్ను పడపొడిచిపోయాడు అని. అరే ఏంటి ఇలా జరిగిందని తల్లిదండ్రి తపస్సు చేస్తారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమయ్యి ఏంటి ఇలా జరిగిందంటే, మీ అమ్మాయి దసరా పండగకి బతుకమ్మని పెట్టుకుంది కానీ పసుపు రాసుకోలేదు, గంధం రాసుకోలేదు, దిష్టి తీయలేదు, ఆ దోషం వల్లే ఇలా జరిగింది. మీరు మరో సంవత్సరం దాకా ఆగి దసరా పండగకి బతుకమ్మని పెట్టుకొని అక్షింతలు తెచ్చి ఇక్కడ చల్లితే మీ అమ్మాయి బతుకుతుంది అని చెప్పి వాళ్ళు పార్వతీ పరమేశ్వరుడు అంతర్ధానమైపోతారు. సరేనని వాళ్ళు ఒక సంవత్సరం దాకా ఆగి దసరాకి బతుకమ్మని పెట్టుకొని అక్షింతలు తెచ్చి అక్కడ చల్లుతారు. అప్పుడు పదహారేళ్ల బాలాకుమారి లేచి వస్తుంది. అలా లేచి వచ్చింది కాబట్టి ఏమని బతుకమ్మ బతుకమ్మ అంటారు. కథ విన్నవారికి చదివిన వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి.
ఇంకెక్కడ తేడా వచ్చేస్తుంది.
తీసుకుంటాను.
పంచ.